ఈ ఏడాది రాష్ట్రమంతటా మామిడి పంటలు దిగుబడి అధికంగా అవడంతో గిట్టుబాటు ధరలు లేక రైతులు తీవ్రంగా కష్టనష్టాలు పాలైన విషయం అందరికీ తెలిసిందే. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి టన్నుకు సబ్సిడీ కిలోకి 4 రూపాయల చొప్పున ప్రకటించి ఇచ్చింది కూడా. అంతేకాక టన్ను 8,000తో గుజ్జు పరిశ్రమలు ర్యాంపుల వద్ద కొనుగోలు చేయాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. అయినా గుజ్జు పరిశ్రమల వద్ద, ర్యాంపుల వద్ద 2 లేదా 3, 4, 5 రూపాయలతో కొనుగోలు చేయడంతో రైతులకు తీరని కష్ట నష్టాలు ఎదురయ్యాయి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగానే టన్నుకు 8,000 చొప్పున గుజ్జు పరిశ్రమలు డబ్బులు చెల్లించాలని కోరుతూ, అంతేకాక మామిడి రైతులకు న్యాయం చేయాలని కోరుతూ ఈ నెల 22న చలో కలెక్టరేట్ నిర్వహించినట్లు చిత్తూరు జిల్లా రైతు సంఘం నాయకులు తెలిపారు. స్థానిక సిఐటియు కార్యాలయంలో మామిడి రైతు సంఘం విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. సంఘం అధ్యక్ష కార్యదర్శులు మునీశ్వర్ రెడ్డి, మురళి ప్రసంగించారు. జిల్లాలోని 40,000 మంది రైతులకు 360 కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉందన్నారు. రైతులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఈ సందర్భంగా వారు సూచించారు.